ఒకరినొకరు పంతాలకి పట్టింపులకి పోయి పిల్లల మనసుని విరిచేస్తున్నారు. ఇక కొన్ని రోజులు మీరు ఇలాగే ఉంటే పిల్లలకి మీ మీద ఉన్న ప్రేమ కాస్త పోతుంది. ఆరు నెలల తర్వాత అప్పుడు మాకు ఈ అమ్మా నాన్న అవసరం లేదు, మేము అనాథలుగానే బతుకుతామని పిల్లలు కోర్టులో చెప్తే మాత్రం ఇక జీవితంలో పిల్లల్ని కోర్టు మీ దగ్గరికి రానివ్వదు, గుర్తుపెట్టుకోండి అని జాను అయితే అంటూ ఉంటుంది. అప్పుడు ఇక అది విని ఒక్కసారి వరలక్ష్మి షాక్ అయిపోతూ ఉంటుంది. అలాగే విష్ణు కూడా, చూడు వరమ్మ, ఆరు నెలలు విష్ణు వాళ్ళ ఇంటికాడే ఉంటానని చెప్పావు, చెప్పినట్టే చెయ్యి. ఈ మూడు నెలలు కూడా భరించావు కదా, ఈ మూడు నెలలు కూడా అలాగే భరించు, నీ పిల్లల్ని నువ్వే తీసుకొచ్చేసుకోవచ్చు అని అంటూ ఉంటుంది జాను అయితే. అదేంటి జాను, నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు అంటే పిల్లలు నాకు దూరం అయిపోవాలనుకుంటున్నావా అని విష్ణు అంటూ ఉంటే, నువ్వు చేసే ప్రయత్నం నువ్వు చెయ్యి, నేను కూడా నీకు అదే చెప్తున్నాను. నీ పిల్లలు నీ దగ్గర ఉండాలంటే నువ్వు చేసే ప్రయత్నం నువ్వు చేసుకో, అంతే తప్ప ప్రతిసారి కూడా పిల్లలెదురు ఇలా గొడవలు పడుతూ ఉంటే పిల్లలు మనసు విరిగిపోతుంది అని అంటూ ఉంటుంది జాను అయితే. అప్పుడు ఇక వరలక్ష్మి అయితే విష్ణుతో వెళ్ళడానికి ఒప్పుకుంటుంది. వరలక్ష్మి విష్ణుతో వెళ్ళడానికి ఒప్పుకొని ఇంటికైతే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే అజయ్ అయితే వరలక్ష్మిని అడుగుతూ ఉంటాడు, ఏంటి వరలక్ష్మి, ఎందుకు సుధా ఇంట్లో నుంచి సడన్గా వెళ్ళిపోయింది అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక వరలక్ష్మి అయితే నాకు అదే అర్థం కావడం లేదు అజయ్ గారు, తను ఎందుకు వెళ్ళిపోయిందో కూడా చెప్పలేదు అని అంటూ ఉంటా ఉంటుంది వరలక్ష్మి. తర్వాత ఇక అజయ్ అయితే సుధా దగ్గరికి వెళ్తాడు. సుధా దగ్గరికి వెళ్ళేసరికి సుధా అయితే నిజాన్ని బయట పెడుతుంది. అప్పుడు లేదు, నువ్వు కావాలని నా మీద ఇలాంటి నిందలు వేస్తున్నావు, నేను అస్సలు కూడా పొరపాటును కూడా నేను అలా చెయ్యను, నేను నందినికి అన్యాయం చెయ్యను అని అంటూ ఉంటాడు అజయ్ అయితే. అప్పుడే సుధా అయితే ఏడుస్తూ ఏ ఆడపిల్ల కూడా ఈ విషయంలో అబద్ధం చెప్పదు అని బాధపడుతూ ఉంటుంది. ఇక అజయ్కి ఏం చెయ్యాలో తెలీదు. అజయ్ అయితే ఇంటికి వస్తాడు. అజయ్ ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ధర అయితే తన తల్లితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ, ఆ రోజు వరలక్ష్మిని ఇంట్లో నుంచి బయటికి గెంటించాలని నేను వాటర్లో మత్తుమందు కలిపాను, దాంతో వాళ్ళిద్దరూ విడిపోతారనుకున్నాను. బాటిల్లో నీళ్లు ఖాళీ అయిపోయాయి, కానీ అసలు వరలక్ష్మి ఇంట్లోనే ఉంది, వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి గొడవలు కూడా జరగలేదు అని అంటూ ఉంటుంది ధర అయితే. అప్పుడే ధర చేసిన కుట్రని తెలుసుకున్న అజయ్ అయితే అప్పుడు విష్ణుని వాటర్ బాటిల్ని అడగడం, విష్ణు ఆ వాటర్ బాటిల్ తన చేతిలో పెట్టడం, ఆ వాటర్ తాగడం, తను సుధా గదిలోకి వెళ్ళడం అన్నీ కూడా గుర్తుకొస్తాయి. గుర్తుకొచ్చి ఒక్కసారే తల పట్టుకొని ఎంత పని చేశాను, ఎంత దారుణానికి ఒడిగట్టాను, స్పృహ లేదు, మత్తులో ఏం చేశానో నాకే అర్థం కాలేదు, ఇంత దుర్మార్గానికి బలి అయిపోయిందా? నా వల్ల సుధా జీవితం నాశనం అయిపోయిందా అని అంటూ అజయ్ అయితే చాలా ఏడుస్తూ ఉంటాడు. అలా అజయ్ ఏడుస్తూ ఉంటే అప్పుడే నందిని అయితే అక్కడికి వస్తుంది. నందిని వచ్చి నువ్వెందుకు ఏడుస్తున్నావో నాకు తెలుసు అని అజయ్కి షాకిస్తూ ఉంటుంది. ఏంటి నందిని, నేనెందుకు బాధపడుతున్నానో నీకు తెలుసా అని అనగానే, నాకు తెలుసు అజయ్, మనకి పిల్లలు పుట్టడం లేదనే కదా నువ్వు అంతలా బాధపడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా అజయ్ అయితే, అవును నందిని, నీకు అన్యాయం చేస్తున్నానేమో అని నాకు అనిపిస్తుంది, నా వల్ల నీకు న్యాయం జరగలేదు అని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే నందిని అయితే, అజయ్ బాధపడుకు అజయ్, మనం మెడిసిన్ వాడుతున్నాం కదా, మనకి తప్పకుండా పిల్లలు పుడతారు. అయినా నాకు పిల్లలు ఎందుకు చెప్పు, నువ్వు ఉన్నావు కదా, నువ్వు చాలా మంచివాడివి, నన్ను మా అమ్మ కన్నా ఎక్కువగా బాగా చూసుకుంటావు, ఎప్పుడు కూడా నన్ను ఒక్క మాట అనవు, నాకు అన్యాయం చెయ్యాలని నీకెప్పుడూ కూడా అనిపించదు అని నందిని అయితే అజయ్ మీద ఉన్న నమ్మకాన్ని గురించి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక అజయ్ అయితే, నీ నమ్మకాన్ని వమ్ము చేశాను నందిని, నేను చాలా పెద్ద తప్పు చేశాను అని మనసులోనే కుమిలిపోతూ ఉంటాడు అజయ్. అప్పుడే విష్ణు వచ్చి, ఏంట్రా అజయ్, ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు, మనం ఏదైనా స్పెషలిస్ట్ డాక్టర్ని కలుద్దాము అని అంటూ ఉంటాడు విష్ణు. ఏ డాక్టర్ని కలిసినా ఫలితం ఉండదని చెప్పేశారు కదా విష్ణు అని అనంగానే, మరి ఇప్పుడు ఎందుకు రావే తలుచుకొని బాధపడుతున్నావు అని విష్ణు అయితే అనుకుంటూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే సుధా అయితే కళ్ళు తిరిగి పడిపోతుంది. అప్పుడే సరస్వతి సుధానే కళ్ళు తిరిగి పడిపోయిందని బాధపడుతూ ఏడుస్తూ వరలక్ష్మికి అయితే ఫోన్ చేస్తుంది. అప్పుడే వరలక్ష్మి డాక్టర్ని తీసుకొని ఇంటికైతే వస్తుంది. వచ్చిన తర్వాత ఈ అమ్మాయికి పెళ్ళయిందా అని అడుగుతూ ఉంటారు. డాక్టర్ అయితే, లేదు డాక్టర్, తనకింకా పెళ్లి కాలేదు అని వరలక్ష్మి చెప్తూ ఉంటుంది. చూడమ్మా, ఈ మధ్యకాలంలో ఆడపిల్లలందరికీ ఇదో ఫ్యాషన్ అయిపోయింది, ఆ అమ్మాయి ఇప్పుడు గర్భవతి అని డాక్టర్ అయితే గుండె పగిలే నిజాన్ని బయట పెడుతుంది. అది విని ఒక్కసారి వరలక్ష్మి కుప్పకూలిపోతుంది. ఏం చెప్తున్నారు డాక్టర్ అని అంటూ ఉంటే, అవును తను ఇప్పుడు ప్రెగ్నెంట్ అని అనంగానే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది వరలక్ష్మి అయితే. ఇక వరలక్ష్మి సుధా దగ్గరికి వెళ్ళి సుధా చంప పగలగొడుతుంది. ఎందుకు ఇంత పని చేశావో, ఎందుకు ఇలాంటి పరువు తక్కువ పని చేశావో, అసలు నువ్వు కడుపుతో ఉండడానికి కారణం ఎవరు అని వరలక్ష్మి అయితే సుధాని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే సరస్వతి అయితే, ఏంటమ్మా ఇదే కడుపుతో ఉందా అని అనగానే, పెళ్లి కాకముందే ప్రెగ్నెంట్ అయ్యావని తెలిస్తే అందరూ కూడా నా మీద ముఖం మీద ఉమ్మేస్తారే, ఎవరు ఇంత దారుణానికి ఒడిగట్టింది, నిన్ను మోసం చేసింది ఎవరు అని అంటూ ఉంటే అప్పుడే సుధా అయితే ఏడుస్తూ అజయ్ అని నిజాన్ని బయట పెడుతుంది. కానీ వా ఈ మాటని నేను అజయ్కి చెప్పాను, కానీ నేనే అబద్ధం చెప్తున్నానని అజయ్ నన్ను తిట్టి వెళ్ళిపోయాడు అని సుధా అయితే చెప్తుంది. అప్పుడే ఇక వరలక్ష్మి కోపంతో రగిలిపోతూ నీ జీవితాన్ని నాశనం చేసిందే కాకుండా మళ్ళీ ఏమీ చెయ్యలేదు, నాకు ఏమీ తెలీదు అంటూ శుద్ధమప్పులాగా తను తప్పు లేదని వెళ్ళిపోయాడా? అజయ్కి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అని అనుకుంటూ వరలక్ష్మి అయితే పోలీసుల్ని తీసుకొని ఇంటికి వెళ్తుంది. పోలీసులతో ఇంటికి వచ్చిన వరలక్ష్మిని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు విష్ణు అయితే. పోలీసుల్ని ఎందుకు తీసుకువచ్చావు అని అడుగుతూ ఉంటే పోలీసుల్ని ఎందుకు తీసుకువచ్చానా, అజయ్ని అరెస్టు చేయించడానికి అని వరలక్ష్మి అంటుంది. ఏంటోది నన్ను మాట్లాడేది, నా భర్తని ఎందుకు అరెస్టు చేయిస్తావు, అతను చేసిన తప్పేంటి అని నందిని అంటూ ఉంటే సుధా ప్రెగ్నెంట్ అయ్యింది అని వరలక్ష్మి షాక్ ఇస్తుంది. అది విని అజయ్ అయితే స్టన్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇంకా సుధా ప్రెగ్నెంట్ అయితే అజయ్ ఏం చేస్తాడు అని నందిని నిలదీస్తూ ఉంటే సుధా ప్రెగ్నెంట్కి కారణం నీ భర్త అజయ్యే కదా అని అనగానే అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. వదిన, ఇంకోసారి అజయ్ గురించి తప్పుగా మాట్లాడినా తన మీద తప్పుగా నిందలు వేసినా ఊరుకునే ప్రసక్తే లేదు అని నందిని అంటూ ఉంటే ఏంటి అజయ్ గారు చేసిన తప్పుని సమర్థించుకోవాలా, ఎలా సమర్థించుకోవాలా, ఎలా కొత్త కథని అల్లాలనుకుంటున్నారా అని అనంగానే అప్పుడే ఇక అజయ్ అయితే నన్ను క్షమించు నందిని, నా వల్లే తప్పు జరిగింది, సుధా నా వల్లే ప్రెగ్నెంట్ అయ్యింది అని గుండె పగిలే నిజాన్ని బయట పెడతాడు అజయ్ అయితే. అది విని ఒక్కసారే విష్ణు షాక్ అయిపోతూ ఎందుకు చేసావురా ఈ పని, నువ్వు ఎంతో మంచివాడు అనుకున్నాను కదరా అని అనంగానే ఒరేయ్ నేను కావాలని చెయ్యలేదురా విష్ణు, ఆ రోజు ఈ ధర చేసిన కుట్రకి మా జీవితాలు బలైపోయాయి అని అంటూ ఉంటాడు అజయ్ అయితే. అప్పుడు ఈ ధర చేసిన కుట్రేంటి, ఆ రోజు వరలక్ష్మిని ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలని వాటర్లో మత్తు మందు కలిపింది ఈ ధర, కానీ ఆ వాటర్ని నేను తాగి మత్తులో నందినియే నా పక్కన ఉందనుకొని సుధాతో తప్పు చేశాను అని అంటూ ఉంటాడు అజయ్ అయితే. అప్పుడే ఇక విష్ణు అయితే ధర చెంప పగలగొట్టేసరికి మీ అమ్మగారు వరలక్ష్మిని ఎలాగైనా ఇంట్లో నుంచి పంపించాలని అనడంతో నేనే ఆ పని చేశానని ధర అయితే ఒప్పుకుంటుంది. అది విని ఒక్కసారే వేదవతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ ధర మాటలను విని ఎందుకమ్మా నీ కూతురు జీవితాన్ని నువ్వే నాశనం చేసేలాగా చేశావు అంటూ విష్ణు అయితే వేదవతిని నిలదీస్తూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.